రోమా ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని గురించినటువంటి సత్యం మనకి ఏంటంటే, అటువలే ఆత్మ అనగా పరిశుద్ధాత్మ మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఎవరు? ఆదరణకర్త, సహాయకుడు, సహాయం చేసేటువంటి వాడు, సర్వసత్యములకు నడిపించేటువంటి వాడు. మనకి ఎలా సహాయం చేస్తున్నాడంట చూద్దాం. ఇక్కడ మనం ఎలాగూ ప్రార్థన ప్రార్థన చేస్తామందరం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు, విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా. మన కొరకు మనం చేసే ప్రార్థన కాదు ఇది, ఇతరుల కొరకు చేసే ప్రార్థన విజ్ఞాపన అంటారు. కాబట్టి ఇక్కడ పరిశుద్ధాత్ముడు మన పక్షాన తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు, దాన్ని విజ్ఞాపన. నిజంగా యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటి? వాస్తవంగా మీరు సత్యం నేర్చుకోవాలి. యోహాను సువార్త పదిహేడు నాలుగు ప్రకారం భూలోక రాజ్యంలో భూమి మీద దేవుడు చేయవలసిన పని ఏమీ లేదు. Have done everything completed అనమాట. ప్రతిదాన్ని కంప్లీట్ చేసేసాడు, సమాప్తమైపోయింది. ఆయన చేయవలసిందంటూ ఏమీ లేదు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే మరి పరిశుద్ధాత్ముడు మరి ఏం చేస్తాడంటే యేసుక్రీస్తు ప్రభువు చేసినటువంటి పని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ సత్యాన్ని అసత్యములోకి నడిపిస్తాడు, సర్వసత్యములోకి నడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న విషయాన్ని తీసుకుని అర్థమయ్యేలా చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అదే ఆయన డ్యూటీ. ఈ సత్యం తెలిసిన రోజున మన ప్రార్థన విధానం కానీ ఆలోచన విధానం కానీ ప్రతిదీ మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది. హల్లెలూయా. ఎవ్రీథింగ్ చేంజ్ అవుతుంది అనమాట. ఎప్పుడు అప్పుడు మన యొక్క ఆలోచన, ప్రార్థన పద్ధతి ఎప్పుడు మారుతుందంటే సత్యం తెలిసినప్పుడు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. నాకు రోగం ఉంది, నాకు అప్పు ఉంది, నాకు సమస్య ఉంది, నాకు బాధ ఉంది, ఇది ఉండదు. ఇంకా ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుందంట. ఈరోజు మనకి స్వాతంత్రమైనటువంటి జీవితం లేదు, బంధకాలు, బానిసలు. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు లేడు. సింపుల్ బ్రదర్, నేను ఆత్మతో నింపబడ్డానా లేదా? ఒక్కటే ఒక్కటే సూచన, ఒక్కటే ఏంటంటే నువ్వు ఆత్మ ద్వారా నడిపించబడతారో, ఎందరూ ఆత్మ చేత నడిపించబడతారో అందరూ ఆయన కుమారులు గట్టుకు అధికారం ఇచ్చారంట. రాజుగారి కుమారు భయపడతా నడుస్తాడా? బాధపడతా నడుస్తాడా? ఇంపాసిబుల్. ఎందుకంటే రాజుగారు ఎట్లా ఉంటాడో రాజుగారి కుమారుడు ఎట్లా ఉంటాడో, రాజుగారి కుమారుడికి ఏమైనా లోటు ఉంటుందా చెప్పండి? కాబట్టి మనం ఎంత మీరంతా రాజులని యాజక సమూహం అంటాడు పేతురు పత్రికలో చూసినట్లయితే. కాబట్టి ఇక్కడ ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. లేదు బ్రదర్, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, బంధకాల్లో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, రోగంలో ఉన్నాను, అందో ఆందోళనలో ఉన్నాను అంటే పరిశుద్ధాత్ముడు లేడని అర్థం. పరిశుద్ధాత్ముడు ఉంటే బంధకాల నుంచి బయటకు వచ్చేటువంటి సొల్యూషన్ ఆయన చూపిస్తాడు. ఎందుకంటే సత్యంలో నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే నువ్వు బయటికి ఎలా పడాలో ఆయన నీకు జ్ఞానం ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు. హల్లెలూయా.
శాంసన్ సంసోను బంధకాల్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకని? దేవుని ఆత్మ లేడు కాబట్టి. మళ్ళీ ఎప్పుడైతే ఆ యొక్క రిపెంటెన్స్, పశ్చాత్తాపడ్డాడో దేవా అని చెప్పి ఎప్పుడైతే గ్రహింపు వచ్చిందో, అయ్యో నేను చేసిన తప్పు అని చెప్పేసేసి గ్రహింపు వచ్చిందో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడికి అవకాశం వచ్చిందనమాట. హల్లెలూయా. రిపెంటెన్స్ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళీ వచ్చాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాక సంసోను ప్రార్థనా విధానం చూడండి. ప్రభువా నాకు ఒక అవకాశం ఇయ్యి, నేనేదో బ్రతకాలి ఏదో చేయలేని కాదు, నా రివెంజ్ తీర్చుకోవటానికి. ఇదిగో నన్ను ఎవరైతే నిన్నెవరైతే అవమానపరిచారో నా ద్వారానే అవమానం జరిగింది కాబట్టి నా ద్వారానే అవమానం భర్తీ కావాలి, కాబట్టి నాకు ఒక్కసారి బలమీ దేవా అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి సంసోను పక్కన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అప్పుడు సంసోను అంగీకరించబడ్డాడు, మరలా దేవుని శక్తిని నింపబడ్డి. హల్లెలూయా. చేసినట్టునే రాలేదు శాంసన్. సంసోను ప్రార్థన చేసిన శక్తి వచ్చేసేలేదు. సంసోన్లో మొట్టమొదటి రిపెంటెన్స్ వచ్చింది. అరే తప్పు చేశాను నేను, ఇది తప్పే అని చెప్పి రిపెంటెన్స్ వచ్చింది, బాధపడ్డాడు. హల్లెలూయా. అలా ఒప్పింపజేసేవాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడో ఆ సంసోను పక్షంగా విజ్ఞాపన చేయడం ప్రారంభించాడో, ఊహింపశక్యం కాని మునుగులతో ఆ యొక్క సంసోను ద్వారా సంసోను పక్కన పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేశాడు. విజ్ఞాపన చేసేసరికి సంసోను యాక్సెప్ట్ చేయబడ్డాడు, అంగీకరించబడ్డాడు. అప్పుడు మరలా ఆ హెయిర్ మలవటం, జుట్టు మలవడం, నూతన బలం రావడం, మరలా చూసారా, దేవుని దగ్గరకు వచ్చి మనం ఎన్ని తప్పులు చేసినా కానీ క్షమాపణ అడిగినట్లయితే, అలాగంటే అన్ని తప్పులు చేసి క్షమాపణ అడిగేస్తాను అది కాదు, ఉద్దేశపూర్వకంగా ఇంకా తప్పు మళ్ళీ చేయలేదు శాంసన్, ఉంటే తప్పు చేస్తాడన్న ఉద్దేశంతో ఇంకా ముగించేశాడు. గమనించాలి, సంసోను అందరు నరకానికి పోయాడు, సంసోను అంతా కూడా పాతాళానికి పోయాడు అనేటువంటి ఆలోచన ఉంటుంది. లేదు, హెబ్రీ పదకొండులో చెప్తాడు ఎక్కడున్నాడో సంసోను. హెబ్రీ పదకొండు అధ్యాయం మీరు చదివితే సంసోను నరకానికి పోలేదు. హెబ్రీ పదకొండు అధ్యాయం చదివితే విశ్వాస వీరుల లిస్టులో ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సంసోను నరకానికి పోలేదు, సంసోను విశ్వాస వీరుల లిస్టులో ఉన్నాడు. తప్పు చేశాడు, దావీదు తప్పు చేశాడు. తప్పు చేయడం తప్పు కాదు, కానీ ఆ తప్పును ఒప్పుకోకపోవడం తప్పు అనమాట. ఆ తప్పును సరిదిద్దుకోకపోవడం తప్పు అనమాట. ఆ తప్పులోనే కొనసాగిపోవడం తప్పు. పడిపోవడం తప్పు కాదు, పడిపోయిన చోటే పాతికిపోవడం తప్పు అనమాట. ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేను లేవలేను, ఇంకా నా జీవితం ఇంతే, నో, ఎవ్రీథింగ్ చేంజ్ అనమాట. దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా కలదా అంటే మీరు అవును అంటున్నారు కదా, అవును అసాధ్యమే. నాకు వంద కోట్ల అప్పు ఉంది, అసాధ్యమే. నా క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉంది, అసాధ్యమే. నా కిడ్నీలు రెండు పోయాయి, అసాధ్యమే.
నేను పుట్టినప్పటి నుంచి నా బిడ్డలు మాట్లాడతలేదు, అసాధ్యమే, ఇవన్నీ జరగవు అని నువ్వు డిక్లేర్ చేస్తున్నావు నీ మాట. కానీ నువ్వేమంటావు? దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు. హల్లెలూయా. ఇంత అప్పు అయినా సరే ఒక దేశం అప్పునే ఒక రోజులో తీర్చేసాడంట దేవుడు. అర్థమైందా? తింటకలేనని పరిస్థితికి వచ్చేస్తే దేశం, ఒక్క దేశపు ఆ యొక్క ఆర్థిక స్థితిగతులను ఒక్క రోజులో మార్చేసాడంట దేవుడు. హల్లెలూయా. దగ్గర దగ్గరగా ముప్పై లక్షల మందికి చికెన్ పెట్టాలంటే ఎంత డబ్బులు కావాలి? వాళ్ళకి నాన్ వెజ్ మాంసం కావాలంటే ఎంతమంది కావాలి? ఎంత గొప్పోడు పెళ్ళి అయినా ఏం చేస్తాడండి? వెయ్యి మందిని పిలుచుకుంటాడు, లేకపోతే ఐదు వేల మందిని పదివేల మందిని పిలుచుకుంటాడు. లక్ష మందిని పిలిచి భోజనం పెట్టినటువంటి సందర్భం ఎక్కడన్నా ఉందా ఇక్కడ భూలోకంలో? కానీ యేసుక్రీస్తు ప్రభువు ఏం చేయడంటే ఇజ్రాయేల్ ప్రజలు మాంసం మాంసం అంటే పూరేళ్ళను కురిపించాడంట ఆకాశం నుంచి. ఎక్కడి నుంచైనా రావాలంటే ఎయిర్పోర్ట్ ప్రాబ్లం, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం, ఎంత తెచ్చినా కూడా ఏదో లాగా లోటు వస్తుంది. కానీ కింద నుంచి కాదు, సహజార్జితం, సూపర్ న్యాచురల్ అన్నమాట. పైనుంచి పైనుంచి ఎందుకు కురిపించాడంటే నేను నీకు సహాయం చేస్తున్నాను, భూలోకం నుంచి కాదు, పక్క నుంచి కాదు. పూరేళ్ళు కురిపిస్తే ఎంత తిన్నా కూడా అవ్వలేదంట. లక్షల మంది ఎంతగా తిన్నారంటే ముక్కులోంచి కూడా వచ్చేసిందంట మాంసం వాళ్ళకి. బా వాళ్ళు ఎంతలా తిన్నారంటే ఆ ముక్కులోంచి కూడా మాంసం వచ్చేసిందంట. ఆ పళ్ళల్లో ఇరుక్కుపోయి పుచ్చు పట్టేసేసి ఆ పుచ్చు తీసుకోలేక, పుచ్చు తీసే డాక్టర్ లేక ఆ కుళ్ళు పోయి చచ్చిపోయారంట అంతే. చూస్తారా? అతి వాగుడు మిత హేతు అంటారు, అతి అనర్థానికి హేతు అంటారు పెద్దలు. అందుకనే లిమిట్ లేదు, అన్లిమిటెడ్. ఈ ఫోన్లు ఇప్పుడు అన్లిమిటెడ్ వచ్చాయి కాబట్టి ఎంతసేపు అయినా మాట్లాడేస్తున్నాం. ఇన్నాళ్ళంటే ఒక కాలకు రెండు రూపాయలు, రెండు రూపాయలే ఉండేది మా సెల్ ఫోన్లో అప్పట్లోను రెండు వేల ఏడో టైంలో. ఆ రెండు రూపాయలతోటి ఎవరికైనా మిస్డ్ కాల్ ఇచ్చే కాళ్ళు ఎత్తేస్తే అంతే, ప్రాణం పోయినట్టు అయిపోయింది. ఆ రెండు రూపాయలు పోయిందిరా బాబు అని చెప్పేసి. ఇప్పుడు ఎలాగున్నది అసలే అన్లిమిటెడ్. ఈవెన్ బయట కంట్రీకి ఫోన్ చేయాలంటే పన్నెండు రూపాయలు ఎంత ఉండేది ఒక కాలకి, ఒక నిమిషానికి పన్నెండు ముప్పై ఏడు రూపాయలు సంథింగ్ ఏదో ఉండేది. ఇప్పుడు ఆ వాట్సాప్ ఏ కంట్రీ అయినా సరే ఈజీ మాట్లాడేసుకోవటం. ఎంత ఫాస్ట్గా కనుక వచ్చేసాం, ఇంత డెవలప్ అయ్యాం కానీ దేవునితో మాట్లాడతాం మాత్రం లేదు, మనకు టైం లేదు. ఇన్ని యాక్సెస్లు వచ్చాయి, ఇంత వచ్చాయి, కానీ దేవునితో కనెక్షన్ మాత్రం అట్లానే ఉంది, అప్పట్లాగానే, ఏం చేంజెస్ లేవు. కాబట్టి ఈ రోజున ఆ శాంసన్ పక్షన, సంసోను పక్షాన పరిశుద్ధాత్మదేవుడు ఊహింపశక్యంగానే మూలుగుతో విజ్ఞాపన చేశాడంట. సంసోను యాక్సెప్ట్ చేయబడ్డాడు, అద్భుతం చూశాడు. ఈ రోజున నువ్వు ఉపవాసం ఉండేది, దేవుని సన్నిధిలో గడిపేది నిన్ను నువ్వు సరి చేసుకోవటానికి. నీలో ఏదన్నా ఏదో సంథింగ్ అడ్డొస్తుందో దేవునికి నీకు అని అంటే దాన్ని తీసి పక్కన పెట్టేసేసేయాలి. హల్లెలూయా. రోడ్డు వేస్తున్నప్పుడు కొన్ని కొన్ని చెట్లు అడ్డొస్తాయి. అది ఎంత మంచి చెట్టు అయినా, ఎంత గొప్ప చెట్టు అయినా, ఎన్ని తరతరాల నుంచి చెట్టు అయినా నరికి పడేస్తారు, పక్కకు పడేస్తారు. అమ్మో లేదండి ఆక్సిజన్ అండి, ఇంత ఉపయోగం అండి, దీన్ని ఎన్నాళ్ళ బట్టు పెంచుతున్నామండి, ఇదే ప్రాబ్లం. చాలామంది ఏంటంటే ఆచారాలకి కట్టుబడిపోయారనమాట. ఎప్పటి నుంచో వెళ్తున్న చర్చ్ అండి, ఇక్కడికే వెళ్ళాలండి, ఎప్పటి నుంచో ఈ సిస్టమే ఫాలో అవుతున్నానండి, ఇలాగే ఉండాలండి, ఆ యొక్క బాక్స్లో ఉండిపోతున్నారు అనమాట, బయటకు రావట్లేదు.
కోడిగుడ్డు లోపల పిల్ల ఎంతకాలం ఉంటుంది? కొంత టైమే. అది పగలగొట్టుకుని బయటికి రాకపోతే చచ్చూరుకుంటుంది లోపల. ముందొస్తే చచ్చూరుకుంటుంది, తర్వాత రాకపోతే చచ్చూరుకుంటుంది. చూసారా, ముందొచ్చిన ప్రమాదమే, వెనకొచ్చిన ప్రమాదం. ఏ టైంలో రావాలో టైంలో రావాలి. కాబట్టి నువ్వు కూడా ఒక కొంతవరకు ఒక ఒక సిస్టానికి కట్టుబడి ఉన్నావు. అంటే నేను సంఘాలు విడిచిపెట్టి వచ్చేయమని చెప్పట్లేదు, పొరపాటుగా అర్థం చేసుకోవద్దు ప్రియులారా. దేవుడు నడిపింపుకు లోబడాలి. నేను ఇక్కడే ఉంటానండి, నేను ఇలాగ ఉంటానండి, ఇదే నేను అలాగ అనుకున్నాను చాలా కాలం. నేను ఎవరికీ కనపడకూడదు, అస్సలు నా ఫేస్ తెలియకూడదు, నా పేరు తెలియకూడదు. చూడండి నా పాత వీడియోలు అన్నీ చూడండి, వెళ్ళి పేరు ఉండదు, ఒక్క మాట తప్ప ఎవరో తెలీదు, ఏంటో తెలీదు, ఓ ఫోన్ నెంబర్ ఉండదు, ఏముండదు. ఇట్లాగ నడిచింది కొంతకాలం. ఓకే, ఎంతకాలం? కొంతకాలమే, ఎప్పటికీ అలా కాదు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని యొక్క ఉచితమైన కృపలో మనమంతా కూడా వర్ధిల్లుతూ ఉండాలి, వర్ధిల్లుతూ ఉండాలి. ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు అన్నాడు, ఫలించన్నాడు. ఆగిపోయే దేవుడు యోహాను సువార్త పదిహేను అధ్యాయం మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహింపరచబడతాడు. ఫలించడం మాత్రం కాదు, బహుగా ఫలించాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బహుగా ఫలించాలి. మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు అన్న పరిశుద్ధాత్మ దేవుడు. ఎంత మంచి దేవుడు అండి. కాబట్టి దేవుడు చేసే పని భూలోక రాజ్యంలో లేదు. ఆయన ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసి పరిపూర్ణంగా చేసేసి మహింపరిచేశాడు. యేసు ప్రభు ఈ పని చేశాడని చెప్పి తెలియజేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఏం చేస్తున్నాడంటే ఎడ్యుకేట్ చేస్తున్నాడు నిన్ను. ఇదిగో స్వస్థత అంటావేంటి, ఇంకాను స్వస్థపరిచి అంటావేంటి, ఇదిగో ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగు చదువు. యేసు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు కదా, దెబ్బలు తిన్నాడు కదా, గాయాలు పొందాడు కదా, ఆయన పొందిన గాయాల స్వస్థత వచ్చేసింది, ఇది ప్రకటించు అని పరిశుద్ధాత్మ దేవుడిని ప్రేరేపిస్తాడు అనమాట. ఎప్పుడైతే నువ్వు ఆ మాటను పలుకుతూ పలుకుతూ పలుకుతుంటావో ఆటోమేటిక్గా స్వస్థత వస్తుంది. యేసు ప్రభు ఏం చేశాడు ఇక్కడ? ఇప్పుడు ఏం చేయలేదు, ఆయన ఎప్పుడో చేసేసాడు. రెండు వేల సంవత్సరాల క్రితమే నీకు వెల చెల్లించేశాడు, నీ రోగాన్ని తీసేశాడు. ఆ సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేసి నీ పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉన్నప్పుడు నీ మనోనేత్రాలు వెలిగించబడి సర్వసత్యం తెలుసుకుని సమృద్ధిలో జీవిస్తావు, స్వస్థతను అనుభవిస్తావు. హల్లెలూయా. ఇది కదండి సత్యం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క డ్యూటీ అది. సర్వసత్యంలోకి నడిపిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు నేను. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇంకా చాలామంది చాలా రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు ఎప్పుడు అద్భుతం చేస్తాడా, ఎలాగ అద్భుతం చేస్తాడా, ఏం చేస్తాడా? <laughs> ఏమి చేయడు.
అంతా చేయవలసింది నువ్వే. నువ్వే మంచి నిర్ణయం తీసుకోవాలి, నువ్వే మంచి తీర్మానం తీసుకోవాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుడిచ్చిందాన్ని అనుభవించడం నేర్చుకోవాలి, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా. బైబిల్ దేవుని మనసు. ఆ బైబిల్ చదువుతూ ఉంటే దేవుని మనసు అర్థమవుతుంది. ఓహో, ఇదా దేవుని మనసు, ఇలా చేస్తే ఇష్టపడతాడు దేవుడు, ఇలా ఉంటే దేవుడికి ఇష్టపడతాడు అని చెప్పి నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ ఆలోచన మార్చుకోవాలి, నీ పద్ధతి మార్చుకోవాలి. అప్పుడు ఆ ఆలోచన మార్చుకున్న తర్వాత ఆశీర్వాదానికి వారసుడిగా నువ్వు మార్చబడతావు. ఆశీర్వాదం అక్కడే ఉంది, అన్నీ దేవుడు ఇచ్చేశాడు. దానికి ఎలిజిబిలిటీ ఏంటంటే నిన్ను నువ్వు సరి చేసుకోవటం, ఆ ఆశీర్వాదం నువ్వు స్వతంత్రించుకోవటం, నీ దృష్టి మార్చుకోవటం, నీ ఆలోచన మార్చుకోవటం, నీ పలకటం మార్చుకోవటం, ఇవన్నీ చేంజెస్ నీలో చేంజెస్ తీసుకుంటే ఆశీర్వాదంగా అనుకూలంగా నిన్ను మలుచుకుంటే ఆ ఆశీర్వాదం నీ మీదకి ప్రవహిస్తుంది. ఆల్రెడీ వచ్చేసింది కానీ నీకు రావట్లేదు. ఎందుకంటే నువ్వు యాక్సెస్ లేదు నీకు, నువ్వు సరి చేసుకోలేకపోతున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఆశీర్వాదాల వెంట పరిగెట్టొద్దు, దేవుని వెంట పరిగెట్టండి. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి. అప్పుడు అవన్నీ నీకు ఇల్లు, కారు, ఆస్తి, అంతస్తు సమస్తము సమకూరుస్తాడు దేవుడు. In the name of Jesus. ఎవరైతే నిస్వార్థంగా ఈ యొక్క మరి దేవుని సన్నిధిలో పాలు పంచుకుంటూ దేవుని అనుభవిస్తూ అనుసరిస్తూ ఉన్నారో వాళ్ళు నాకు తెలిసి అవసరం లేదు, ప్రార్థన చేయవసరం లేదు, ఏది కావాలో అది అవసరం లేదు వాళ్ళకి. మీరు ఏది కావాలనుకుంటున్నారో అది అడగవసరం లేదు అసలే. నువ్వు నిజంగా దేవుని బిడ్డవని నిరూపించుకుంటే, నువ్వు నిజంగా దేవుని బిడ్డగా జీవిస్తుంటే, నువ్వు నిజంగా దేవుని బిడ్డకు తగినటువంటి విషయాలు నువ్వు పాటిస్తున్నట్లయితే, హల్లెలూయా. నా జీవితంలో జరుగుతున్నటువంటి అద్భుతాలను బట్టి చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది, చాలా ఆశ్చర్యం. మీరు చూస్తారు, లైవ్లోనే చూద్దరు కానీ మీరు రండి. అందుకే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర జరిగేటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థన మీరు పాలు పంచుకోండి. Every every month fourth Friday, ప్రతి నెల నాలుగో శుక్రవారం నైట్ నైట్ అంతా అక్కడే ఉంటాం. రండి. నేనేదో వాక్యం మాత్రమే చెప్పట్లేదు, బైబిల్లోని చదివేసేసి అట్లా చెప్పట్లేదు. ఆ ఆ యొక్క అది ఎలాగ అనుభవించాలి, అది ఎలా పనిచేస్తుందో మనకి, లేనిది ఉన్నట్టు పలికితే ఎలా పొందుకుంటాం మనం, పొందుకుని చూపిస్తాను నేను, చూపిస్తున్నాను, చాలా చూపించాను ఇప్పటికే. నా పిల్లల విషయంలోనైతేనేంటి, వాళ్ళ ఆరోగ్య విషయాల్లోనైతేనేమిటి, నా పోషణ విషయంలోనైతేనేమి. హల్లెలూయా. లాస్ట్ మంత్ ఒక్కరోజు డ్యూటీ చేయలేదు నేను, ఒక్కరోజు పని, ఒక్క రూపాయి ఇన్కమ్ లేదు నాకు. కానీ ఎవరిని అడగలేదు నేను, అప్పు చేయలేదు, ఎవరికి చెప్పలేదు నా సమస్య కూడా. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకు, లేచిన వెంటనే లే, ఆయన సందులో గడుపు, ఆయన రాజ్యాన్ని వెతుకు, ఆయన నీతిని ప్రకటించు.
నువ్వు మొక్కను పట్టుకుని కూర్చుని ఎందులో ఫలాలు ఎప్పుడు వస్తాయి ఆలోచించే అవసరం లేదు. మొక్కను పాతు, వాటర్ వెయ్యి, వేస్తూ ఉండు వాటర్, ఒకనొక టైంలో ఆటోమేటిక్గా అదే కాస్తుంది. దాని గురించి చింతించవలసిన అవసరం లేదు. కాబట్టి నా జీవితంలో నా జీవితం నాకు నేర్పిన పాఠాలు, హల్లెలూయా, నా యేసయ్య నాకు నేర్పినటువంటి పాఠాలు చాలా అద్భుతమైనటువంటివి, అమోఘమైనటువంటివి. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు, ఎంతైనా నమ్మదగినవాడు. కాబట్టి ఇలాగా నన్ను అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి అని నేను ఎక్కడా చెప్పను. ఇలా చేశాను, నా దేవుడు అద్భుతం చేశాడు. మీరు కూడా అద్భుతాన్ని స్వతంత్రించుకోండి. స్వతంత్రించుకోండి అనే మాట నాకు ఇష్టం తప్ప పొందుకోండి, పొందుకుంటారు, జరుగుతుంది, ఈ ఈ లాంగ్వేజ్, ఈ మాటలు నేను వాడను, అసలే నాకు ఇష్టం ఉండదు. చేస్తాడు దేవుడు, జరుగుతుంది, అవుతుంది అంటే దానికి నా నా భాషలో ఎలాగుంటుందంటే తల తోక లేని మాటలాగా ఉంటాయి మాట అవి. ఎందుకని అలాగ ఉంటాయంటే జరుగుతుంది ఎప్పుడు, రేపా, ఎల్లుండా, పది సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలు, ఎప్పుడు జరుగుతుంది అన్నా కూడా జరుగుతుంది అంతే. కానీ జరిగిపోయింది ఎప్పుడు, ఎప్పుడో జరిగిపోయింది, గతంలో ఎప్పుడో జరిగిపోయింది. చూసారా? కాబట్టి దేవుడు చెప్పిందంతా కూడా జరిగిపోయింది. అవును, అవునన్నట్టుగానే ఉన్నాయంట అన్నీ కూడా. అవును, yes, complete, finish, thank you Jesus. నాకు చాలా సంతోషం అనిపించిన విషయం ఏంటంటే కామెంట్స్లో అందరూ కూడా thank you Jesus, praise the Lord, hallelujah, దేవునికి మహిమ, ఇవే వస్తున్నాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? దేవుని స్తుతిస్తున్నారు అందరూ కూడా, హల్లెలూయా, హల్లెలూయా, దేవుని ఘనపరుస్తున్నారు. సింపుల్ ఒక సూత్రం, నన్ను ఘనపరచమని నేను ఘనపరిచేస్తాను అంటాడు దేవుడు. అంతే. దేవుడు నిన్ను ఘనపరిస్తే అప్పుతోటి ఎందుకుంటావు నువ్వు? దేవుడు నిన్ను ఘనపరిస్తే రోగంతో ఎందుకుంటావు? దేవుడు నిన్ను ఘనపరిస్తే ఇరుకుల్లో ఇబ్బందులు ఎందుకు నుండిపోతావు? ఘనపరచడం అంటే అది కాదు కదా, ఘనపరచడం అంటే ఘనుడిగా, గొప్పవాడిగా, పైకి ఉన్నతంగా చేయటం అనమాట. కాబట్టి ఎప్పుడైతే ఇలాగా చూసారా, ఏ లైవ్లో కూడా మీరు ఇట్లాంటి కామెంట్ చూడరు. ఖచ్చితంగా ఏ లైవ్ అయినా చూడండి, ఎక్కడన్నా అయ్యగారు నా కోసం ప్రార్థన చేయండి, నా పిల్లల కోసం ప్రార్థన చేయండి, ఉద్యోగం రావాలని ప్రేయర్ చేయండి, ఇది రావాలని ప్రేయర్ చేయండి, అప్పు తీరాలని ప్రేయర్ చేయండి. ఎస్, ఇక్కడ కూడా ఒక ఒక కాలం అంతా అదే నడిచింది. ఎప్పుడైతే ఇలా కాదు, దేవుని స్తుతించండి, స్తుతించేవారిని అద్భుతాలు వెంటాడతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కనపరచండి, దేవుని కనపరిచేవాడిని ఆయన కనపరిచేస్తాడు.
ఈ సూత్రాలు, ఈ యొక్క సత్యాలు ఎప్పుడైతే తెలియజేశామో అందరి మనసులో నాటుకున్నది. హల్లెలూయా. వినుట మట్టుకు విందరే కానీ గ్రహించనే గ్రహించారు కొంతమంది, కానీ ఇక్కడైతే అందరూ గ్రహించారు, విన్నారు, గ్రహించారు. ఎస్, మన సమస్యలు చెప్పకూడదు, మన బాధలు చెప్పకూడదు, మరేం చేయాలి? దేవుని మహింపరచాలి, దేవుని స్తుతించాలి. In the name of Jesus. ఏసే నువ్వు గొప్పవాడు, thank you Jesus, వందనాలు ఏసే. ఎప్పుడైతే మీరు అలాగా దేవుని గణపరుస్తూ గణపరుస్తూ ఉన్నారో ఇక్కడ లోకంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా. పరిస్థితుల్లో మార్పులు జరుగుతూ ఉన్నాయి. విడాకులు తీసుకుంటారని వెళ్ళిపోయారు కోర్టు దాకాను. కోర్టు అన్నదంట, ఏ ఏమి లేదు పండవతలు అన్నదంట. ఇక్కడ చల్లది ఇది చూసారా, అయిపోయింది ఇంకా క్లోజ్ అనుకున్నారు. No reject. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు శాసనాలు మార్చే దేవుడు మనకున్నాడు, సిస్టమ్ మార్చే దేవుడు మనకున్నాడు, శాసనాలను శాసనాలు మార్చేటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి ఈ రోజున సంతోషించండి, ఆనందించండి. యెహోవాను బట్టి సంతోషించుము, నీ కోరికలన్నీ హృదయవాంఛలన్నీ తీరిపోతాయని ఉంది అక్కడ. సంతోషింతే సమస్యలు పోతాయంటండి. అబ్బాయి ఎంత అద్భుతం అండి. మరి నవ్వుతా ఉంటారు బాబు, నీకు సమాధానం వస్తుంది. నవ్వుతుంటారు బాబు, నీ సమస్య తీరిపోతుందంటే ఎవడు చేస్తాడు? లేదు లేదు, నేను ఏడుస్తాను, నేను బాధపడతాను, నేను రోధిస్తాను. ఏంటంటండి ఇది చాలామంది యొక్క ఆలోచన విధానం. దేవుడు అన్నాడు తెలిసి, నువ్వు హ్యాపీగా ఉన్నావా, నీకు చేసేస్తాను నేను, నీ కోరిక నేను తీర్చేస్తాను, నువ్వు హ్యాపీగా ఉండు ముందు. హ్యాపీగా లేకుండా ఎన్ని ఎన్ని సమస్యలు తీర్తే ఉపయోగం ఏంటి? I want, నేను ఎక్స్పెక్ట్ చేస్తాను నువ్వు సంతోషంగా ఉంటేనే నీకు కార్యం చేద్దారని. కాబట్టి ఈ యొక్క వాక్యాలు అర్థమైతే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆత్మ మన బలహీనతను చూసి, ఎస్ మనం బలహీనులమే, ఎంత డబ్బున్నా, ఎంత వయసున్నా, ఎంత అందమున్నా, ఏదున్నా కూడా బలహీన ఘటం అంటండి మనం, బలహీనులమంట. కాబట్టి మన బలహీనులమని తెలిసే యుక్తంగా ఎలా ప్రార్థన చేయలేదో తెలియదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంగా కార్యాలు చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున నీ భర్త కోసం ప్రార్థన చేసి విసిగిపోయావా, ఇంక ఇది మారడం, ఈ పరిస్థితులు అంతే, ఇంకా చేంజ్ అవ్వవు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేసేద్దారి అనుకుంటున్న సమయంలో నీ చిరాకు వచ్చేస్తుంది. <laughs> ఏమవుతుంది తెలుసా? ఇంకా దేవుడు నీ జీవితంలో కార్యం చేసేద్దాడు చేసేద్దాం అనేటువంటి సమయానికి నీకు చిరాకు వచ్చేస్తుందన్నమాట. ఏంటి దేవుడు ఇలా చేస్తున్నాడు అసలు, ఎంత ప్రార్థన చేసినాను చూసారా?
అందుకనే చాలామంది పొందుకోలేకపోతున్నారు. నీ సహనము అద్భుతం పొందుకునేటువంటి సమయంలో నీ సహనాన్ని కోల్పోతున్నావు, ఓపిక లేదు. ఇక్కడ అదే చెప్తున్నాడు. ఇక్కడ ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. ఊహింపశక్తి కాని మూలికతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా. విజ్ఞాపన, విజ్ఞాపన, విజ్ఞాపన. పరిశుద్ధాత్మ దేవుడు చూసారా, విజ్ఞాపనకర్త. కాబట్టి ఇంతవరకు ఎటువంటి జీవితం జీవించారో, ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళారో, ఎటువంటి ఆలోచనలు చేశారో ఇవన్నీ పక్కన పెట్టండి. నూతన సంవత్సరం అంటే చెప్పాను మన నేను, టీవీ సెట్, సోఫా సెట్లు ఇవి మార్చడాలు కాదు, మైండ్ సెట్ మారాలా. మైండ్ సెట్ మారినట్టుగా టీవీ సెట్, సోఫా సెట్ మారినా మారకపోయినా కూడా వాడి జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ మైండ్ సెట్ మారకుండా ఎంత పెద్ద టీవీ పెట్టుకున్నా ఎంత పెట్టుకున్నా గందరగోళం, శాంతి లేదు, సమాధానం లేదు, అరుపులు కేకలు. ఆ టీవీ సౌండ్ కానీ నీ సౌండ్ ఎక్కువ వినపడుతుంది ఇంట్లో ఎప్పుడు. ఇంకెందుకు అంటే ఇక్కడ మనకు దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, దేవుని సన్ కన్సల్టేషన్ లేదు, దేవునితో సంప్రదింపులు లేవు. ఏదైనా చేయాలంటే ఓకే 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 అట్లాగా ఏమైపోయింది, ఇష్టానుసారమైనటువంటి జీవితంలోకి వెళ్ళిపోయింది. వాళ్ళ స్వచిత్తాన్ని నెరవేర్చుకోవడంలోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. అటువంటి ఆయన నమ్మలేం మనం. కండిషన్స్ ఉంటాయి. ఇరవై ఏడు వచనం, రోమా ఎనిమిది ఇరవై ఏడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలైనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలవబడిన వారికి సమస్తము సమకూడి మేలు కొరకు జరుగుతున్నది. సమస్తము సమకూడి జరుగుతున్నాయి అంటండి. కాబట్టి ఈ రోజున బ్రదర్ వాళ్ళు ఏదో చేస్తానన్నారు, చివరిలో హ్యాండ్ ఇచ్చారు, అది దేవుని సంకల్పం అని చెప్పి నువ్వు ఎందుకు అనుకోకూడదు? ఎవరు ఏం చేసినా కానీ ప్రియులారా, ఎవరేం చేసినా కానీ అది దేవుని సంకల్పం, అది దేవుని సంకల్పం. యేసు పదే అంటాడనమాట, నన్ను ఆ రోజున మీరు నన్ను అలా చేయటం బట్టే అది దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు.
అంతేగాని యోసేపు కక్ష పెట్టుకుని, ఎరా నన్ను అలా చేస్తారంటారు, అప్పుడు నా సంగతి నీ చూపిస్తున్నప్పుడు నాకు దొరికారు కదా అని అలాగని అంటలేదు. అన్నారు, మీరు చేశారే అది మనందరి రక్షణకు కారణమైంది, మీరు మంచి పనే చేశారు, ఆ రోజు అలా చేసింది మంచి జరిగింది, మంచికరంగానే మారిపోయింది. హల్లెలూయా. యాక్చువల్గా యోసేపు గారి ప్లేస్లో మనం ఉండుంటే ఫ్యామిలీ లేదు ఏం లేదు, నాకు ఎవరు లేరు అనేటువంటి వాడు మనమైతే. కానీ యోసేపు ఏం చేస్తున్నాడు? నాకు ఆ నాన్న ఉన్నాడు, అన్నదమ్ములు ఉన్నారు, ఇదంతా ఉన్నది మాది ఇది అని చెప్పి తన్ని కొట్టి చచ్చిపోయాడని చెప్పేసేసి అంతలా మర్చిపోయినటువంటి ఆయన ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఎస్, ప్రేయర్ చేద్దాం, దేవుని మహింపరుద్దాం, దేవుని కనపరచుదాం, దేవుని సన్నిధిలో ముందుకెళ్దాం. కాబట్టి ఈ రోజున మన యాటిట్యూడ్ ఎట్లా ఉన్నది, మన యొక్క పరిస్థితి ఎట్లా ఉన్నది, దేవుడు మనల్ని వెలిగించిన కాక. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే సమస్యను మానేసి సర్వసృష్టికర్త అయిన దేవుని గురించి మాట్లాడతారో వాళ్ళకి సమస్య వచ్చి మోకరిస్తుంది, సమస్య వచ్చి నీకు బానిస అయిపోతుంది. ఎవరైతే సమస్యను పట్టించుకోకుండా సంతోషంతో దేవుని స్తుతిస్తూ ఉంటారో, దేవుని మహింపరుస్తూ ఉంటుంటారో, అద్భుతాల ప్రవాహం నీలోకి ప్రవహిస్తూ ఉంటుంటుంది, అద్భుతమైనటువంటి శక్తి నీలోకి ప్రవహిస్తుంది. Hallelujah, thank you Jesus. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు ఎంతైనా కూడా నమ్మదగిన వాడు. పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే మనం ఏం చేసినా వృధా. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలను మనం విశ్వసించలేనట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడన్న సంగతిని మనం గుర్తించలేనట్లయితే, మన సొంత నిర్ణయాలతో, సొంత శక్తితో, సొంత బలంతో, సొంత సామర్థ్యంతో ఏది చేసినా కూడా విఫలమైపోతాం. కాబట్టి brother twenty one days fasting అంటే ఎలాగ బ్రదర్, ఉద్యోగం ఉంది బ్రదర్, పిల్లలు ఉన్నారు బ్రదర్, మాకు ఇంట్లో ఎవరు ఒప్పుకోరు బ్రదర్, ఎవరికి తెలియకుండా నేను ఉంటున్నాను బ్రదర్, మరి ఎలా బ్రదర్, ఏంటి బ్రదర్? ఉపవాసం ఉంటే భోజనం మానేస్తాం కదా, టీ తాగొచ్చా, జ్యూస్ తాగొచ్చా, ఉప్మా తినొచ్చా, స్నాక్స్ తినొచ్చా, సమోసా తినొచ్చా? ఇవన్నీ తినేసేసి ఉపవాసం అంటే ఎలాగవుతుంది అసలు? భోజనం ఒకటి మానారు ఎంతకని అంతే. టీలు మామూలే, డ్రింక్స్ మామూలే, స్నాక్స్ మామూలే.
కాబట్టి ఒక సిస్టమ్గా పెట్టుకోండి, ఇప్పటి నుంచి అయినా మించిపోయింది లేదు. ఖచ్చితంగా ఉండండి, శ్రద్ధగా ఉండండి, దేవుని మహింపరచండి, దేవుని ఘనపరచండి. మిమ్మల్ని బట్టి దేవుని నామం మహింపరచబడాలి. పౌరుషంగా ఉండండి, రోషం కలిగి ఉండండి దేవుని కొరకు. యెహోవా తమకు దేవుడిగా కలిగిన జనులు ధన్యులు, వారు శూరకార్యాలు చేస్తారంట. నీ ద్వారా ఒక శూరకార్యమని జరిగిందా? నీ ద్వారా ఒక వ్యక్తిని రక్షించబడ్డారా? నీ ద్వారా ఒకరైనా సరే దేవుని వైపు నడిపించబడ్డారా? నాకు ఎక్కువ ఫోన్లు వచ్చినాయి ఏంటి తెలుసా? బ్రదర్, ఒక సహోదరి పంపింది మీ యొక్క ఈ లైవ్, ఒక సహోదరి నాకు చెప్పింది. చాలా సంతోషం. ఎవరు చెప్పారో కూడా వాళ్ళు చెప్పలేదు, కానీ వాళ్ళ పేరు కూడా తెలియదు మనకు. కానీ చూసారా, ఎవరు అనేకులను యేసుక్రీస్తు ప్రభు వైపు నడిపిస్తారో సత్య మార్గం నడిచేలాగా వాళ్ళే దేవుని నక్షత్రాలంట. నమ్మినటువంటి వారంతా కూడా పొందుకుందరుగాక. హల్లెలూయా. కాబట్టి ఆత్మ మన పక్షాన ఊహింప సఖ్యంగా మూలుతో ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధన చేద్దాం.